వివాదాస్పదమైన ప్రార్థనా స్థలాలపై లిటిగెంట్లు వేసిన కేసులను క్రింది కోర్టులు స్వీకరించరాదని ఆదేశించడం ద్వారా సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆలోచన పరుల్లో ఆశలు రేకెత్తించింది. 1991 నాటికి ప్రార్థనా స్థలాల ప్రత్యేక నిబంధనల చట్టాన్ని సవాలు చేసే పిటిషన్లను, సర్వేలకు అవకాశం కల్పించాలన్న పిటిషన్లను సుప్రీంకోర్టు తుది తీర్పు వచ్చే వరకు క్రింది కోర్టులు ఇక ముందు స్వీకరించలేవు. ఈ పిటిషన్లు కేవలం ప్రార్థనా స్థలాలు, ఆస్తుల కోసం తగాదాలు కాదని సుప్రీంకోర్టు తన విజ్ఞతతో గుర్తించింది. ఇండియాలో సెక్యులరిజం అనే రాజ్యాంగ మూలసూత్రం మనుగడలో ఉంటుందా అనే అంశాన్ని సుప్రీంకోర్టు తీర్పు నిర్ణయిస్తుంది. చరిత్రలో జరిగిన సంఘటనలు, దేవాలయ విధ్వంసాలను తిరగదోడాలని కొన్ని రాజకీయ మత శక్తులు గట్టిగా ప్రయత్నిస్తున్న విషయం తెలిసిందే. ప్రాథమిక దశలోనే ఇటువంటి ప్రయత్నాలకు అడ్డుకట్ట వేయాల్సిన కోర్టులు తటపటాయించడం వల్ల కోతిపుండు బ్రహ్మరాక్షస అయినట్టు పరిస్థితులు తయారయ్యాయి. వారణాసిలోని జ్ఞానవాపి మసీదులో గత కాలపు హిందూ దేవతా ప్రతిమలు ఉన్నాయని, వాటిని ఆరాధించే హక్కు తమకు ఉందని, పూజలకు అనుమతివ్వాలని కోరుతూ ఆగస్టు 2021లో కొంతమంది హిందువులు తొలుత స్థానిక న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ మేరకు జ్ఞానవాపి మసీదును సర్వే చేయాలని ఆ కోర్టు ఆదేశించింది. ఆ ఆదేశాన్ని అలహాబాద్ హైకోర్టు సమర్థించింది. దీనిపై అభ్యంతరం తెలిపిన వారు మే 2022లో సుప్రీంకోర్టులో అప్పీలు వేశారు. ఈ అప్పీలుపై విచారణ జరిపిన ధర్మాసనం అధ్యక్షుడుగా ఉన్న భారత ప్రధాన న్యాయమూర్తి అప్పట్లో డివై చంద్రచూడ్ ఇలా వ్యాఖ్యానించారు. ప్రార్థనా స్థలాల ప్రత్యేక నిబంధనల చట్టం 1991 గత యుగాలలోని ఏ కాలానికి చెందిన ప్రార్థనా స్థలం మతవర్గ స్వభావాన్ని నిర్ధారించడాన్ని అడ్డుకోదు. మరింత స్పష్టంగా చెప్పాలంటే చారిత్రక తప్పులను సరిచేసే ప్రయత్నాలను ప్రోత్సహించాలని క్రింది న్యాయస్థానాలు హైకోర్టు న్యాయమూర్తులు కోరుకుంటే అందుకు అనుగుణమైన ఆదేశాలు జారీ చేసేందుకు వారి స్వేచ్ఛ ఉంటుంది అని ఒక అంటే కందిరీగల తుట్టను కదిలించే ఒక తీర్పును కానీ ఒక వ్యాఖ్యానాన్ని కానీ చేశారు. ఏ యుగాలకు అంటే త్రేతాయుగము, ద్వాపరయుగము ఇలాంటి వాటిలో కూడా మిథికల్ ఒక అంశాల నుంచి కూడా తీసుకొని లిటిగేషన్ క్రియేట్ చేయడానికి చంద్రచూడ్ గారు ఒక అవకాశాన్ని కల్పించారు. With due respect to him, he has done a great damage to Indian constitution. సంభాల్లో 6 వ్యక్తుల మరణానికి కారణమైన సివిల్ జడ్జి ఉత్తర్వును దీనితో అనుమతించినట్లయింది. ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమితులైన సంజయ్ ఖన్నా దీనికి భిన్నమైన వైఖరి తీసుకుంటారో లేదో చూడాలి. గాంధీజీ రాజాజీ మనుమడైన రాజ్మోహన్ గాంధీ 1991లో రాజ్యసభలో ఈ అంశంపై అద్భుతమైన ప్రసంగం చేశారు. 1991 నాటి చట్టం ప్రాథమికంగా ఆగస్టు 15, 1947 నాటికి ఉన్న ప్రార్థనా స్థలం మతపరమైన స్వభావాన్ని యథాతథంగా ఉంచేందుకు ప్రార్థనా స్థలం లేదా స్థలంలోని ఒక భాగాన్ని వేరే మతానికి చెందిన లేదా మతంలోని వేరే సాంప్రదాయానికి చెందిన ప్రార్థనా స్థలంగా మార్చడానికి నిషేధించే బిల్లు ఇది. అప్పటికే న్యాయ విచారణలో ఉన్న అయోధ్య వివాదాన్ని ప్రతిపాదిత చట్టం నుంచి మినహాయించారు. ఆనాడు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. బీజేపీ తీవ్రంగా వ్యతిరేకించినప్పటికీ లోక్సభలో ఆ బిల్లు ఆమోదం పొందింది. తమ నియంత్రణలో ఉన్న ప్రార్థనా స్థలాల్లో ఎటువంటి మార్పులు చేయటానికైనా రాష్ట్ర ప్రభుత్వాలకు స్వేచ్ఛ ఉన్నదని బీజేపీ వాదించింది. అప్పట్లో జనతాదళ సభ్యుడిగా ఉన్న రాజ్మోహన్ గాంధీ ఈ బిల్లుపై చర్చ ప్రారంభించారు. పగ తీర్చుకునే ప్రయత్నాలలో లక్షలాది మంది హతమైపోయిన విషాదం గురించి మహాభారతంలో వ్యక్తమైన ఆవేదన ప్రస్తావనతో రాజ్మోహన్ తన ప్రసంగాన్ని ప్రారంభించారు. గతించిన యుగాల్లో జరిగిన తప్పులను ప్రతీకార దృక్పథంతో సరిదిద్దేందుకు ప్రయత్నించేవారు కేవలం విధ్వంసానికి, మరింత విధ్వంసానికి, మరింత వినాశనానికి కారకులవుతారని మహాభారతం ఉద్ఘోషిస్తుంది అని వక్కాణించారు. ఉద్వేగాలతో తప్పుదోవ పట్టిన వారు భారత్లో ఒక హిందూ పాకిస్తాన్ను, ఒక హిందూ సౌదీ అరేబియాను సృష్టించాలని ఆకాంక్షిస్తున్నారు. గత యుగాల్లో జరిగిన నేరాల వాస్తవమైనవా, ఊహాజనితమైనవా, ఊహాత్మకమైనవా అనేవి తెలియదు. పై మితిమీరిన స్థాయిలో దృష్టి పెట్టిన కొత్త వేర్పాటువాద హిందూ ధర్మం ఉద్దేశపూర్వకంగా వర్తమాన కాలంలో సంఖ్యానేక ప్రజల జీవితంలో దుర్భత్వం, ఆకలి దప్పులను విస్మరిస్తుందని, తాండవమాడుతున్న అవినీతి, పెచ్చరిల్లుతున్న హింసాకాండను ఉపేక్షిస్తుంది అని రాజ్మోహన్ అధిక్షేపించారు. అవి అక్షర సత్యాలు. పురాతన యుగాల్లో సంభవించిన తప్పులను సరిదిద్దేందుకు మరెన్నో ప్రయత్నాలు జరుగుతాయి. ఇది దేశ శ్రేయస్సుకు శుభం కాదు. ఈ సత్యాన్ని విస్మరిస్తే గత చరిత్రలో జరిగిన తప్పులను సరిదిద్దే పేరిట మరెన్నో పోరాటాలు ప్రజ్వరిల్ల చేసి శాంతి సామరస్యాలు సమసిపోయే ప్రమాదం ఉన్నది అని కూడా రాజ్మోహన్ గాంధీ హెచ్చరించారు. హిందూ ఆత్మాభిమానం, హిందూ గౌరవం అనే భావావేశాలను నగదుగా, ఓట్లుగా జడిపించే అధికారంగా, తుపాకీగా మార్చివేసే ప్రయత్నాలు హిందూ ధర్మానికి చెడ్డ పేరు తీసుకువస్తాయని ఆయన స్పష్టం చేశారు. ప్రపంచవ్యాప్తంగా హిందూ ఇమేజ్, బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినే ప్రమాదం కూడా ఉన్నది. దానికి కొల్లేటరల్ డ్యామేజ్ ఇతర దేశాల్లో కూడా జరుగుతుంది. అది వాస్తవాలను గుర్తించి మనం ముఖ్యంగా శ్రీలంకలో ఏం జరిగిందో, మన నైబర్హుడ్లో ఏం జరిగిందో తెలుసు కదా. తమిళ వేర్పాటువాదులు ఏ విధంగా క్రమక్రమంగా ఏ విధంగా వేర్పాటువాదం వైపు వెళ్ళారు, శ్రీలంకను అభివృద్ధి చేయటంలో చాలా కీలక పాత్ర పైన తమిళ కూలీలు, తమిళ మేధావి వర్గము, తమిళ బ్యూరోక్రాట్స్ వీళ్ళందరూ క్రమక్రమంగా మెయిన్ స్ట్రీమ్ నుంచి దూరం అయిపోయి వేర్పాటువాదము, స్వయం ప్రతిపత్తి, ప్రత్యేక దేశం అంటూ రకరకాలుగా ఇచ్చేశారు. చివరికి పాశవికమైన హింసాకాండతో శ్రీలంక ప్రభుత్వం వాటిని అణిచివేసింది. శ్రీలంక ప్రభుత్వం అణిచివేసింది. అయితే ఇంకొక రూపంలో వామపక్ష భావజాలం వ్యాప్తి చెంది వామపక్షాలకు చెందిన ఒక అధినాయకుడు ఇప్పుడు శ్రీలంకను పరిపాలిస్తున్నారు. అంటే for every action there is an equal and opposite reaction అనేది గమనించుకోవాలి. సహజీవనం అనేది అన్ని మతాలకు మంచిదే, ఎవరి పాత్ర వారు నిర్వహించడం మంచిది. అటువంటి భావనలు అంటే రాజాజీ గాంధీజీ మనమడు స్వయంగా రాజ్మోహన్ గాంధీ గారు చెప్పిన ఇప్పుడు ఉన్న వారికి చెవుకెక్కుతాయని మనం భావించరాదు. అయితే వాస్తవాలు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ వీడియో చేశారు.